వరద బాధితులకు తమ వంతు సహాయం అందించాలన్న లక్ష్యంతో నగరంలో వరద ముంపుకు గురైన వారికి నిత్యావసర సరుకులు, నిత్యం ఉపయోగించుకునే వస్తువులను పంపిణీ చేస్తున్నట్లు One Earth One Life Terrace Garden Group సభ్యురాలు ఏలూరు లీలా స్పష్టం చేశారు. ఆదివారం One Earth One Life Terrace Garden Group ఆధ్వర్యంలో సింగనగర్ ప్రాంతంలో వరదల్లో పూర్తిగా నిరాశ్రయులైన వారికి నిత్యావసర సరుకులు అందిస్తున్నట్లు వివరించారు. ఈ సందర్భంగా గ్రూప్ సభ్యురాలు ఏలూరు లీలా మాట్లాడుతూ బుడమేరు వరదల కారణంగా విజయవాడ నగర ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని, కొంతమంది పూర్తిగా నిరాశ్రయులయ్యారని, వారికి తమ వంతు సహాయం అందించాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. సింగనగర్ ప్రాంతంలో పూర్తిగా వరదల్లో ఇల్లు కోల్పోయిన వారిని సుమారు 200 మందిని గుర్తించి వారికి కావలసిన నిత్యావసర సరుకులు, ఇంట్లో వాడుకునేటువంటి వస్తువులైన బకెటు, సబ్బులు, దుప్పట్లు, బట్టలు వంటి వాటిని పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. గ్రూపు సభ్యులు అందరూ సమిష్టిగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అడ్మిన్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడాలన్న లక్ష్యంతో టెర్రస్ గార్డెన్ గ్రూప్ను ఏర్పాటు చేశామని, పర్యావరణం కాపాడడంతో పాటు వరదల్లో ఇబ్బంది పడుతున్న ప్రజలు సహాయం అందిస్తున్నారన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. గ్రూప్ సభ్యులు సురేష్ కుమార్ మాట్లాడుతూ స్వయంగా వరద ముంపు ప్రాంతాలను పరిశీలించి సింగనగర్లో పూర్తిగా నిరాశ్రయులైన వారిని కొంతమందిని గుర్తించి వారికి సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రూప్ సభ్యులు కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
హలో అండి. ఇప్పుడు మనం టోటల్‌గా 150 సెట్లు రెడీ చేస్తామన్నమాట. 150 సెట్స్‌లో ఒక్క సెట్‌లో ఏముంటాయనేది జస్ట్ బ్రీఫ్‌గా చెప్తాను నేను. ఒక బకెట్, మగ్, దుప్పటి ఒకటి, టవల్ ఒకటి, లుంగీ ఒకటి, Wheel, Surf, Vim soap, Santoor, Rin paste, basic medicines ఒక 2 రకాలు, ఈ షాంపూస్. సో ఇది ఒక కిట్ లాగా చేస్తున్నాము. ఇట్లాంటివి టోటల్ 150 కిట్స్ చేసామండి. చేసాము. ప్లస్ ఎక్కడ రియల్ నీడ్ ఉన్నది అనేది కూడా వెళ్ళి ఐడెంటిఫై చేసాము. అఫ్ కోర్స్ ఇంకా చాలా చాలా రిక్వైర్మెంట్ అయితే ఉంది. ప్రాక్టికల్లీ చూస్తుంటే నిజంగా చాలా బాధగా కూడా ఉంది. సో వీటి వరకు మనం రేపు డిస్ట్రిబ్యూట్ చేద్దాము. వీలైనంత నీట్గా, సింపుల్గా, చక్కగా చేద్దాము. వాలంటీర్స్ దయచేసి 8 కల్లా ఇక్కడికి కానీ లేదంటే రవీంద్ర సినిమాస్ దగ్గరికి కానీ రండి.
మేమంతా వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే టెర్రస్ గార్డెన్ గ్రూప్ సభ్యులు అండి. ఈ రోజు విజయవాడలో జరిగిన వరద బాధితుల సహాయార్థం కొన్ని వస్తు సామాగ్రి పంపిణీ చేయడానికి గ్రూప్ అందరం కలిసి ఉమ్మడిగా ఒక ప్రణాళిక చేసుకొని రోజువారీ అవసరార్థాలైన దుప్పట్లు, లుంగీలు, టవల్స్, బకెట్, టాయిలెటరీస్ అంటే సోప్స్, డిటర్జెంట్స్ ఇట్లాంటివన్నీ ఒక సమిష్టిగా కలిసి మేమందరం ఒక పంపిణీ కార్యక్రమం చేపట్టాము. మిగతా వివరాలన్నీ మా మరొక అడ్మిన్ శ్యాంప్రసాద్ గారు మీకు తెలియజేస్తారు.
అది ఎక్కడ పంచుతున్నారు?
అంటే ఒక ఏరియాకి వెళ్ళిపోయి మనం ఒక ఉమ్మడిగా చేసే కన్నా నిజంగా ఎఫెక్టెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి చేయాలి అంటే మనకి చేతనైనంత సహాయం మనం చేయాలి అనే ఉద్దేశంతో ఎఫెక్టెడ్ ఉన్న వాళ్ళ ఇంటికి ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కొక్క కిట్ని అందజేయాలని మేము ప్రణాళిక చేసుకున్నామండి. Thank you.
మీ పేరు?
నా పేరు Leela Kumari Eluri, admin One Earth One Life. It's a terrace garden group అండి.
పేరు ఆరికపూడి సురేష్ కుమార్. ఇప్పుడు విజయవాడకు వచ్చిన వరదలు తెలిసిందే అందరికీ. నేను కూడా 2 రోజులు వెళ్ళి ఆ నీళ్ళల్లో మా ఫ్రెండ్స్కి వాళ్ళకి సహాయం చేశాను. సో మేమేంటంటే ఏదో వెహికల్లో వెళ్ళి అక్కడ మాసివ్గా ఇచ్చేయడం కాకుండా ప్రాక్టికల్గా నిన్న ఈవినింగ్ వెళ్ళి అక్కడ చూసామన్నమాట, ఎవరెవరు రియల్గా ఎఫెక్ట్ అయ్యారు అంటే మేము చేయగలిగినంతలోనే ఒక 150 ఇళ్ళని ఐడెంటిఫై చేసాము. సో వాళ్ళకి కావాల్సిన నిత్యావసరమైన ఐటమ్స్ కొన్నిటిని మేము సెలెక్ట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. మాది వన్ ఎర్త్ వన్ లైఫ్ అనేది టెర్రస్ గార్డెనింగ్ గ్రూప్ అండి. ఆర్గానిక్ గా పండించుకుని ఎవరి టెర్రస్ల మీద వాళ్ళు పండించుకుని తినడానికి వీలైనంత సహాయం మేము చేస్తాం. విత్తనాలు ఇవ్వడం దగ్గర నుంచి పంటలకి కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అన్ని రకాలుగా మేము హెల్ప్ చేస్తాం. Thank you అండి.
మీరు ఏ ఏరియాని గుర్తించారండి?
మేము సింగ్నగర్ ఏరియాలో కొన్ని లోపలకి వెళ్ళామండి. స్లమ్ ఏరియాస్లో కంప్లీట్గా ఇళ్ళు ఏవేవైతే మునిగిపోయి ఉన్నాయో వాళ్ళని పర్టికులర్గా ఇంతవరకు ఏ సహాయం రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేస్తాము, వాళ్ళకి ఇవ్వబోతున్నాం. Thank you.
నా పేరు శ్యామ్ ప్రసాద్, నేను అందులో ఒక అడ్మిన్ అండి. సో ఈ విధంగా మేము పర్యావరణాన్ని కాపాడటంతో పాటు విజయవాడ పరిసర ప్రాంతాల్లో మొన్న సెప్టెంబర్ 1న వచ్చినటువంటి వరదలను దృష్టిలో ఉంచుకొని మా గ్రూప్ లో మెంబర్స్ కొంతమంది మనకి చేతనైన సహాయం చేసి వాళ్ళని ఆదుకోవాలి అని ఒక సంకల్పం అయితే చేశారు. ఆ ఉద్దేశంతో మేము కొంతమందికి చీరలు, అలాగే లుంగీలు, టవల్స్, బెడ్షీట్లు, సోపులు ఇట్లాంటివి నిత్యావసర సరుకుల్ని కొన్ని కలిపి కూడా మేము విజయవాడ పరిసర ప్రాంతాల్లో నిజంగా మునిగిపోయిన వరద బాధితులకి మేము వెళ్ళి సహాయం చేయడం జరుగుతుంది. సో ఆ కార్యక్రమం ఈ రోజు ప్రారంభించాము.
Like, subscribe and press the bell icon for new updates.